పీఠాపురం టౌన్లోని శ్రీ ఐటీఐ కళాశాలనందు విద్యార్థులకు సైబర్ క్రైమ్ ఆన్లైన్ బెట్టింగ్స్ మరియు సెల్ ఫోన్ వినియోగంపై టౌన్ ఎస్ఐ మణికుమార్ ఆధ్వర్యంలో అవగాహన సదస్సు నిర్వహించారు ఈ సందర్భంగా టౌన్ ఎస్ఐ మణికుమార్ విద్యార్థులతో మాట్లాడారు ప్రధానంగా సైబర్ క్రైమ్ ఆన్లైన్ బెట్టింగ్ సెల్ ఫోన్ దుర్వినియోగం వల్ల కలిగే నష్టాలు వాటి కారణంగా ఎదురయ్యే చట్టపరమైన సమస్యల గురించి తెలిపారు డ్రగ్స్ వినియోగం యువత భవిష్యత్ ఎలా నాశనం చేస్తుందో డ్రగ్స్ వల్ల వ్యక్తిగత జీవితం కుటుంబం మరియు సమాజంపై పడే తీవ్ర ప్రభావాల గురించి విద్యార్థులకు అవగాహన కల్పించారు డ్రగ్స్ కారణంగా నేరాల సంఖ్య ఎలా పెరుగుతోందో కూడా వివరించారు ఈ సందర్భంగా ట్రాఫిక్ నియమాలు పాటించడం ఎంత ముఖ్యమో తెలియజేశారు రోడ్డు భద్రత హెల్మెట్ వినియోగం ట్రాఫిక్ రూల్స్ పాటించడం ద్వారా ప్రమాదాలను ఎలా నివారించవచ్చో ఉదాహరణతో వివరించారు విద్యార్థులు క్రమశిక్షణతో మెలగాలని మహిళలు మరియు పిల్లల పట్ల గౌరవ భావంతో ప్రవర్తించడం ప్రతి ఒక్కరి బాధ్యత అని టౌన్ ఎస్ఐ సూచించారు పోక్సో చట్టం ప్రకారం మైనర్లపై లైంగిక నేరాలు తీవ్రమైన నేరాలుగా పరిగణించబడతాయని అలాంటి నేరాలకు కఠినమైన శిక్షలు మరియు జైలు శిక్షలు తప్పవని విద్యార్థులకు స్పష్టంగా అవగాహన కల్పించారు ఈ అవగాహన సదస్సు ద్వారా విద్యార్థులు చట్టపరమైన అవగాహనతో పాటు బాధ్యతాయుతమైన ప్రవర్తన అలవర్చుకుని మంచి భవిష్యత్ వైపు అడుగులు వేయాలని టౌన్ ఎస్ఐ మణికుమార్ సూచించారు మీకేం తెలియదు వాళ్ళేమన్నా చెప్తా కూడా ఏం చేశారంట మీకేం తెలియదు ఇదే కదా మనకు వచ్చారు నిజంగా వాళ్ళకి ఏం తెలియదు ఏంటి మనం ఏం చేస్తున్నామో మన కాలేజీ గురించి ఏం చేస్తున్నామో మనం ఏం చేస్తున్నామో పాత్ర మాకు ఏం తెలియదు అని చెప్తున్నా మీ అందరిది గోల్డెంట్ ఆపర్చునిటీ కరెక్ట్ అయింది మీరు ఏమన్నా కంట్రోల్లో పెట్టుకుని ముందుకు వెళ్ళగలిగిన మంచి చూసినా le y desde, desde.